భారతదేశ మాజీ తొలి మహిళా ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి కార్యక్రమాన్ని హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విడతల ప్రణవ్ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగిలే రామారావు ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఉక్కు మహిళ వీరవనిత, గరీబ్ హఠావో నినాదంతో పేదరికాన్ని తొలగించి దేశాన్ని రక్షించండి అనే నినాదంతో పిలుపునిచ్చి అన్ని రంగాల అభ్యున్నతికి కృషి చేశారు.
సాగిద్దాం, సాగిద్దాం.
ఇందిరాగాంధీ గారి ఆశయాలను, ఇందిరాగాంధీ గారి ఆశయాలను. ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ గారు చేసినటువంటి సేవలను హరిత విప్లవమే కానీ, పేదరిక నిర్మూలనే కానీ, గరీబ్ హఠావో నినాదంతో భారతదేశాన్ని, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఉక్కు మహిళ మహనీయురాలు ఇందిరాగాంధీ గారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.
ఇవాళ పేద ప్రజలకు భూ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసి చట్టంలో ఏదైతే పరంపోగు, పంచరాయి అనేకమైన ప్రభుత్వ భూములను పంపిణీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం చెప్పడం జరుగుతూ ఉన్నది. భూ సంస్కరణ చట్టం తెచ్చి ఈ ప్రాంతంలో అనేక సేవలు అందించిన ఘనత స్వర్గీయ ఇందిరాగాంధీ అని చెప్తూ వారి ఆశయాల కోసము వారి అడుగుజాడలో మే కాంగ్రెస్ పార్టీ సోదరులమంతం పయనిస్తామని చెప్పి.
ఇందిరాగాంధీ గారు ఉక్కు మనిషి, భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని గారు. ఈరోజు జయంతి నిర్వహించడం ఇల్లంతకుంట మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆమె చేసిన దేశానికి సేవలు ఎన్నో ఉన్నాయి. గరీబీ హఠావో నినాద గరీబీ హఠావో దేశానికి బ్యాంకులను ప్రైవేటు వడ్డీ వ్యాపారం నుంచి విముక్తి కోసం దేశానికి బ్యాంకులను జాతీయకరణ చేసిన ఘనత కూడా ఆమెదే.
ఇందిరాగాంధీ గారి అడుగుజాడల్లో ఇల్లంతకుంట మండలం అందరం కార్యకర్తలం, నాయకులు అందరం ఆమె అడుగు జాడల్లో నడుస్తామని ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా చెప్తున్నాం. జై ఇందిరాగాంధీ.